Friends, welcome back to Honeybaby Ganesh Idols. మనమైతే ఇప్పుడు కోరుట్ల చారి కళ షెడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని విగ్రహాలు అయితే మేకింగ్ అయితే జరుగుతున్నాయి. అలాగే బాల ట్రెండింగ్ గణపతి అయితే ఒకటైతే చిన్నదైతే టెన్ ఫీట్స్ది మేకింగ్ అయితే జరుగుతుంది. లోపలికైతే వెళ్ళి చూసేద్దాం పదండి. మనం లోపలికైతే ఎంట్రీ కాగానే మనకైతే ఒక భారీ విగ్రహం అయితే అవుపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ఫిఫ్టీన్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే స్పెషల్ బాల గణపతి ఓడల్ ఫ్రెండ్స్. చారి కళ ఆర్ట్స్లో టెన్ ఫీట్స్ బాల ట్రెండింగ్ గణపతి అయితే వీళ్ళైతే మేకింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అచ్చయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. అలాగే ఈ షెడ్లో ఉన్న డిస్ప్లే విగ్రహాలు అయితే మనమైతే ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ అయితే మనం చూసాం ఫ్రెండ్స్. అప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ కలరింగ్ అయితే అయింది. ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ కలరింగ్తో కొన్ని విగ్రహాలు అయితే వీళ్ళైతే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. మనమైతే వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది. సింహాలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అటు ఇటు సింహాలు అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా సింహాలు అయితే ఉన్నట్లు అన్నట్టయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పైన ఛత్రపతి శివాజీ మహారాజుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైన ఛత్రపతి శివాజీ మహారాజుని అయితే ఒక సూర్యుడి రూపంలో అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడైతే లాల్ బాగ్షా గణపతి అయితే ఓల్డ్ మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా లోపలికి వెళ్దాం. న్యూ మోడల్ గణపతులు అయితే వీళ్ళైతే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా దాదాపు ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, రాముడి అవతారంలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చేతిలో అయితే బాణం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. విల్లు అయితే ఇచ్చారు. కింద అయితే అన్ని విగ్రహాలు అయితే గ్రాస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది. పంచ కలర్ అయితే ఎల్లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. బాడీ కలర్ అయితే రాముడి కలర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లే. వినాయకుడిని అయితే సింపుల్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఒక టెన్ పర్సెంట్ అయితే మేకింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. I painting ఒకటను కొంచెం అక్కడక్కడ జ్యువెలరీ వర్క్ అయితే మిగిలింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే రెండు నంది ఇటు అటు అయితే నందీశ్వరుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే కూర్చొని ఉన్నాడు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఆరెంజ్ కలర్ పంచ అయితే ఇచ్చారు. క్రింద గ్యా గ్రాస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. గడ్డి అయితే అన్ని విగ్రహాలకి వీళ్ళైతే ఇంకా టెన్ పర్సెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహాల మేకింగ్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ విగ్రహం వచ్చేసి దాదాపు టెన్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. పైన అయితే రెండు సింహం ఇచ్చి అటు ఇటు అయితే పులులు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. విగ్రహం విగ్రహం మేకింగ్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, జ్యువెలరీ వర్క్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, దాదాపు టెన్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. పైన అయితే ఛత్రపతి శివాజీ మహారాజుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అటు ఇటు అయితే గుర్రాలను అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్.
కింద అటు ఇటు అయితే పులులను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఒక పులులు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే మేకింగ్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా వేసే కలర్లు అయితే చాలా అద్భుతంగా వేసారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కలర్లు అయితే. రియల్ పంచ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి. వినాయకుడు అయితే ఒక యూనిక్ స్టైల్లో అయితే కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే రైట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. రియల్ పంచ అయితే ఇచ్చారు, రియల్ సాల్వా అయితే కప్ ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే ఈ షెడ్లో అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. అటు ఇటు అయితే శివుడు పార్వతులు అయితే నాట్యం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. పైన మీరు గమనించారా, పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. అలాగే ఇటు పక్క అయితే శూలం అయితే ఇచ్చారు. ఇటు పక్కనైతే శివుడు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. నాట్యం అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. లో మెడలో అయితే శేషనాగుని అయితే గ్రీన్ కలర్లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహం అయితే నాట్యం అయితే చేస్తుంది పార్వతీదేవి అయితే. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. కడియాలు కానీ అన్నీ అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చేశారు. పంచ కలర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ విగ్రహానికి. పైన అయితే రియల్ శూలం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి అయితే హైలైట్స్ ఫ్రెండ్స్ ఈ శూలం అయితే. చూడండి, వెనకాల శేషనాగుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. అటు ఇటు శివ పార్వతులు విగ్రహం అయితే నాట్యం చేస్తూ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. కింద అయితే ఏనుగులు, ఐదు ఏనుగుల మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఒక యూనిక్ డిజైన్లో అయితే కూర్చొని అయితే ఉన్నాడు. ఏనుగులు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్ ఫినిషింగ్ అయితే. ఈ ఏనుగులు అయితే చాలా అద్భుతంగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్ ఫినిషింగ్. అలాగే పైన చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే కూర్చున్నాడు. చేతిలో అయితే శూలం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ కలరింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. రి ఇక్కడైతే ఈ విగ్రహం అయితే చాలా టెన్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. రియల్ పంచ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన శేషనాగుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఒక యూనిక్ డిజైన్ డిజైన్లు అయితే వేసారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. సోఫా మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు ఫ్రెండ్స్. చేతిలో అయితే శూలం ఇచ్చారు. గరుడ మీద అయితే వినాయకుడు అయితే స్వారీ అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విగ్రహం కూడా దాదాపు ఎయిట్ ఫీట్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. గ్రద్ద గ్రద్ద కానీ గరుడ మీద అయితే వినాయకుడు అయితే స్వారీ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మేకింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అక్కడక్కడ జ్యువెలరీ వర్క్కి అయితే కలర్ అయితే వేయాలి. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు చారి కళ ఆర్ట్స్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శివుడు శివలింగం మీద అయితే పామునైతే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వినాయకుడు అయితే శివుడికి అయితే పా పుష్పాభిషేకం అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. చాలా బాగుంది. కింద గడ్డి అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే సింపుల్గా అయితే బాల గణపతి వినాయకుడు. ఇక్కడైతే చెట్లు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా చెట్లు అయితే రియల్గా చెట్లు ఉన్నట్లయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సీనరీ లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది, అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి, ఈ విగ్రహం అయితే కొంచెం మేకింగ్ అయితే జరగాలి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ధోతి వర్క్ అయితే మిగిలి ఉంది. అండ్ పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ సేమ్ విగ్రహం, కాకపోతే ధోతి ఒకటైతే మిగిలింది ఫ్రెండ్స్, పెండింగ్ అయితే ఉంది. అలాగే ఈ పక్కన ఇంకా శివుడి విగ్రహం అయితే శివుడి శూలం మీద అయితే వినాయకుడు అయితే ఉయ్యాలైతే ఊగుతుండు. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. శివుడి మెల్లో అయితే పామునైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, శివుడి విగ్రహం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. శివుడి శూలం మీద అయితే వినాయకుడు అయితే ఉయ్యాలైతే ఊగుతున్నాడు. బాల గణపయ్య, బొజ్జ గణపయ్య. చూడండి, వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వెనకాల అయితే చెట్లు అయితే ఇచ్చారు. చెట్టు అయితే ఒక దానిపైన ఆ ఆకులు అయితే చాలా యూనిక్ డిజైన్లు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు six feets to eight feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. బాల బలరాముడిని అయితే పక్కనైతే ఇచ్చారు ఫ్రెండ్స్. రాముడి విగ్రహాన్ని అయితే ఇచ్చారు. వినాయకుడు కూర్చున్న స్టిల్ అయినా వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వేశారు. తలపాక అయినా వెనకాల శేషనాగునైనా వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడు అయితే సింపుల్గా కూర్చొని శూలంని అయితే పట్టుకొని అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి కిరాక్ అంటే కిరాక్ ఉంది ఫ్రెండ్స్. వినాయకుడు, శివుడు, పార్వతి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వీళ్ళైతే ఈ కాన్సెప్ట్ని అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడు స్టిల్ అయితే వినాయకుడు అయితే చాలా అద్భుతంగా అయితే కూర్చొని ఉన్నాడు ఫ్రెండ్స్. వెనకాల శివుడు పార్వతి కూడా అయితే చాలా మంచిగా నీట్గా అయితే ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కింద అయితే గడ్డి అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే బాగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక సీనరీ అయితే ఇచ్చారు వెనకాల. పైన చెట్లు అయితే ఇచ్చారు. చెట్లకైతే ఆకులు పూలు అయితే రియల్గా ఉన్నట్లయితే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన అయితే దుర్గామాతని అయితే ఇచ్చారు. వినాయకుడు అయితే సింపుల్గా కూర్చున్నాడు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ బ్యాక్గ్రౌండ్తో కలుపుకొని అయితే ఈ విగ్రహం ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫైవ్ ఫీట్స్ గణపతులు అయితే కొన్ని అయితే పక్కన అయితే పెట్టారు ఫ్రెండ్స్, రెడీ చేసి మనమైతే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఫైవ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే వినాయకుడి పక్కన అయితే అటు ఇటు దే దేవతలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. మూషిక వాహనం అయితే లడ్డూలు అయితే తినిపిస్తున్నారు ఫ్రెండ్స్ గణపయ్య. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. ఈ ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా ఫైవ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. సింపుల్గా అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ కూడా అయితే చాలా బాగుంది. ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నెమలి అయితే ఉంది చెట్టు. వినాయకుడు కృష్ణుడు అవతారంలో అయితే బాలగణపయ్య అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకటి పామునైతే ఇచ్చారు ఫ్రెండ్స్. వెనకాల కోబ్రాని అయితే ఇచ్చారు. పైన అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా ఫైవ్ ఫీట్స్ అయితే ఉంది. శివుడి రూపంలో ఉన్న వినాయకుడిని అయితే వీళ్ళైతే రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి, వెనకాల పాము అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఈ విగ్రహం అయితే శివుడు అయితే వినాయకుడిని అయితే ఎత్తుకొని అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. మీరు గమనించారు, ఇక్కడ శివుడి పైన అయితే గంగామాత అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా ఫైవ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.